Welcome to sml tomato farmer channel. అందరికీ నమస్తే అన్న. ఇది పాతపాలెం దగ్గర చూడండి. ఎండాకాలంలో, మంచి ఎండాకాలంలో పెట్టినాడంట అన్న. ఎన్నిసార్లు నాటినా కూడా చనిపోయినాయంట చూడండి. కానీ అయినా కూడా గ్రోతింగ్ లేదు, ఫ్లవర్ డ్రాప్ అయిపోయింది, కాయలు అయితే కాసిన్లే. ఈ రేట్లు వెళ్తే మాత్రం అన్న వాళ్ళకైతే వర్కౌట్ అయితే కాదు. అన్నతో మాట్లాడినా, ఇటు సైడ్ 2.5 ఎకరా, అటు సైడ్ 2.5 ఎకరా, మొత్తం టోటల్ 5 ఎకరాలు నాటినాడు అన్న. అయినా 5 ఎకరాలు నాటినా కూడా కాయలు అయితే తెగేటట్టు లేవు. ఎట్లా వర్కౌట్ అవుతుందో ఏమో తెలియదు. చూడండి అన్న, ఎంత డిస్టెన్స్ అంటే అంత డిస్టెన్స్లో ఉన్నాయి మొలకలు. చూడండి, ఇటు సైడ్ అయితే చూసినారు కదా, సేమ్ అటు సైడ్ కూడా చూడండి. అయినా ఇబ్బంది అన్న, ఇలాంటి రేట్లు వెళ్తే మాత్రం రైతుకైతే చాలా అంటే చాలా ఇబ్బంది. ఇంకా రేట్లు అయితే వెళ్ళాలి అని చెప్పి కోరుకుంటున్నా. చూడండి, అటు సైడ్ ఎలాగుందో ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే ఉంది. అన్నతో మాట్లాడితే అన్న కనపడడానికి ఇబ్బందిగా నామూషిగా ఫీల్ అవుతున్నాడు. చూడండి, సేమ్ అటు సైడ్ ఎలా ఉందో ఇటు సైడ్ కూడా అలాగే ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.